ఆదిత్య గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇంగ్లీష్లో డిపార్ట్ ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో పిహెచ్డి చేశారు. ఇప్పుడు అదే డిపార్ట్మెంట్లో అధ్యాపకుడిగా పనిచేస్తున్నారు ఆదిత్య గారు.
నమస్కారం. నేను కొంచెం అంటే తెనాలికి పరిచయం చేసుకోవాలి కాబట్టి కొన్ని రెండు మాటలు చెప్తాను. నేను సెంట్రల్ యూనివర్సిటీలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకున్నాను. అంటే ఇంజనీరింగ్ చేసిన తర్వాత ఇంగ్లీష్ చదువుకున్నాను, పిహెచ్డి చేశాను. అక్కడ కొన్ని కోర్సెస్ టీచ్ చేస్తున్నాను ప్రస్తుతం. నేను బైరాగి బైరాగితోనే దాదాపు నేను ఎలా చెప్పాలంటే బైరాగి వల్లనే నాకు ఒక సాహిత్య సాహిత్య అదే బేసిక్ ఏంటంటే నాకు సాహిత్యంలోకి రావడానికి, సాహిత్య పఠనం ఆసక్తి కలగడానికి కానీ, లేకపోతే సాహిత్య అసలు సాహిత్యంలోకి మేలుకోవడానికి కానీ నాకు అంటే ముందు చదివి ఉండొచ్చు, దానికంటే ముందు విస్తారంగానే చదివాను. అయితే ఏంటంటే Bairagi woke woke me up to the greatness in literature. అంటే సాహిత్యానికి శబ్దానికి అంత శక్తి ఉంటుంది, అంత అంటే ఒక మనిషిని పూర్తిగా సమూ సమూలంగా మార్చగలిగే శక్తి ఉంటుందని అంటే అది నాకు బైరాగి ద్వారా తెలుసు. అందుకని నేను ఇందాక లక్ష్మీప్రసాద్ గారు లక్ష్మీప్రసాద్ గారు కానీ ఎవరైనా ఎవరైనా బైరాగిని తలుచుకుంటే చాలు, బైరాగి గురించి మాట్లాడితే చాలు, బైరాగి ఒక ఒక వాక్యం ఒక పంక్తి చెప్పినా కూడా వాళ్ళు నాకు ఆరాధనీయులుగా ఇష్టలుగా మారిపోతారనమాట. అందుకని నాకు ఎవరు అందుకని నాకు శివశంకర్ గారు కానీ లక్ష్మీప్రసాద్ గారు కానీ ఎవరు కానీ ఒక్క మాట బైరాగి పలికితే చాలు వాళ్ళు నాకు చాలా ఆప్తులైపోతారు. అది నాకు నన్ను అంతగా బైరాగిని ఇష్టపడేవాడిని కాబట్టి నేను విస్ విస్తా అంటే అది ఈ ఈ ఈ ప్రపంచానికి, ఈ చిన్న ప్రపంచానికి అంటే ఇక్కడున్న ఒక ప్రా ప్రావిన్షియల్ అంటాం, ప్రావిన్షియల్ పరోకియల్ అని రెండు మాటలు వాడతారు. అదేంటంటే వాటికి ఇలాంటి చిన్న చిన్న ప్రపంచాల కంటే పెద్ద ప్రపంచంలో విహరించిన వ్యక్తి, సంచరించిన వ్యక్తి బైరాగి. ఆయన చెన్నై అంటే నేను భౌగోళికంగా కాదు, మానసికంగా భావ భావుక భావ భావనలో ఆయన చాలా విస్తారమైన ప్రపంచంలో, కానీ మనం ఆయన పుట్టిన ప్లేస్ ఇది కాబట్టి చేసుకుంటున్నాం, కానీ ఆయన చాలా దీనికంటే చాలా చాలా ఉన్నతమైన వ్యక్తి. మనం సాధారణంగా ఏం చేస్తామంటే మనం చూస్తున్న వ్యక్తుల్ని లేదా మనం ఎవరినైతే మనల్ని ఎవరినైతే చూస్తామో వాళ్ళని మన మన స్థాయికి దించుకుని మనం వాళ్ళని అసెస్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. అలా కాకుండా మనం వాళ్ళ స్థాయికి ఎక్కి ఆలోచించడానికి చూడాలి. ఎంతసేపు మన మన టర్మ్స్లో, మన పారామీటర్స్లో వాళ్ళని కుదించడానికి ప్రయత్నించకుండా వాళ్ళని వాళ్ళ టర్మ్స్లో ఆలోచించాలన్నమాట. బైరాగి బైరాగి తాలూకు ఆ వైశాల్యాన్ని, ఆ గొప్పతనాన్ని, he was a world class poet. అది ఆ విషయాన్ని మనం ఎలా తెలుసు, ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి ఆయన ఒక ట్రెడిషన్లో, ఆయన్ని భారతీయ సాహిత్యంలో పెట్టుకొని చూడాలి ఒకటి. రెండోది విశ్వ సాహిత్యంలో ఆయన్ని ఒక ఆ ట్రెడిషన్లో, ఆ పరంపరలో పెట్టుకొని చూస్తే మనకు అర్థమవుతుంది తప్పించి మన సంకుచితమైన మన నేపథ్యాలు, మన వీటి వీటి చిన్న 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 you know లెన్సుల్లోంచి చూసి, మా కళ్ళద్దాల్లోంచి, కటకాల్లోంచి చూసి ఆయన మనం మన స్థాయికి దించుతా ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇలాంటి కవి, ఇలాంటి కవిత్వం రాసిన ఏ రూ యూరోపియన్ పోయెట్ కూడా వాళ్ళకి ప్రాఫెట్స్గా, ప్రవక్తలుగా భావించింది. వాళ్ళ వాళ్ళ సాహిత్యాల్లో ఇలాంటి కవిత్వం రాసిన వాళ్ళని వా ఆ యూరోపియన్ కల్చర్లో వాళ్ళు ప్రవక్తలుగా ఉన్నారు. త్రిశంకు స్వర్గం లాంటి పోయం లేదా నూతిలో గొంతుకల్ లాంటి దీర్ఘకావ్యం గనక యూరోప్లో వస్తే వాళ్ళు దాన్ని నెత్తిన పెట్టుకుంటారు. అంటే నేను అనేది ఎందుకంటే వాళ్ళు దాన్ని అర్థం చేసుకోగలిగే స్థాయి ఉంది. అంటే మన కండిషన్స్ వేరై ఉండొచ్చు, మన సామాజిక నేపథ్యం వేరై ఉండొచ్చు, యూరోప్ సామాజిక నేపథ్యం వేరు ఉండొచ్చు. యూరోప్లో మార్బిడిటీని, నిరాశని, సినిసిజంని అదేదో ఎత్తి చూపుతారు, గొప్పగా చెప్తారు కాబట్టి వాళ్ళకి నచ్చుతుంది కాదు. వాళ్ళు గా గాఢతను అర్థం చేసుకుని దాన్ని అప్రిషియేట్ చేయగలిగే మన ఆ పరిణతి ఉన్న వాళ్ళు కాబట్టి అది చేయగలుగుతారు. అది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఆ కవిని అసెస్ చేసేటప్పుడు మనం ఈ నిరాశ, ఆశ, లేకపోతే ఏంటది మరణం గురించి ఎక్కువ ప్రస్తావించాడు, ఈ టర్మ్స్, లేదా అభ్యుదయం అవును అభ్యుదయం కాదు, ఇలాంటి ఫ్రేమ్స్ చెప్పుకుంటూ ఇలాంటి ఫ్రేమ్స్లో ఆయన ఇరకించడానికి చేసినప్పుడు ఏమవుతుందంటే మనం ఆయన సాకల్యంగా సమగ్రంగా అర్థం చేసుకునే అవకాశాన్ని మనకు మనమే కోల్పోతాం అన్నమాట. కవి చెప్పింది ఏమిటి, కవి చెప్పిన దాని బేసిస్లో మనం ఆయన్ని సమగ్రంగా విశ్లేషించుకోవాలి. సో ఎంతసేపు కూడా అందుకు దానికి ఏది ప్రతిబంధకంగా ఉంటుందంటే మనం విడివిడి ఖండాల్ని చూసుకుని విడివిడి పంక్తుల్ని చూసుకుంటే, ఉదాహరణకి నూతిలో గొంతుకల్లో జీవితమిట నిరావరణ నిరాభరణ నగ్నచ్చవి వికుట కుటిల ఘన ఘట చట జటా నట భైరవి, ఇలాంటి వాక్యాలు, నీ జీవితమిట సంఘర్షం, జీవితమిట అవిర, ఇంకో చోట అంటాడు అవిరళ గరళ స్తన్యద కుహనా ధాత్రీ పూతన అన్నప్పుడు ఇవన్నీ చూస్తే మనం ఏమనిపిస్తుందంటే ఆయన జీవితాన్ని చాలా భీకరంగా బీభత్సంగా ఉంది, దాంట్లో ఏం ఆశ, అలా కాదు, జీవితం ఇట అన్నాడు అప్పుడు ఆ సందర్భంలో అన్నాడు. సో జీవితం భీకరంగా బీభత్సంగా గోచరించినప్పుడు బీభత్సంగా భీకరంగానే చిత్రించాలి. అక్కడ కూడా నువ్వు వేరేలాగా ఎలా చిత్రిస్తావు అది. సో జీవితంలో ఏది లేదన్నా, జీవితంలో నిర ఆశ ఉంది, జీవితంలో నిరాశ ఉంది, జీవితంలో ఒక భీకరమైన పార్శ్వం ఉంది, ఒక ఆనందదాయకమైన సుకోమలమైన పార్శ్వం ఉంది, కో ప్రఖరమైన పార్శ్వం ఉంది. ఇంటెన్స్ పార్శ్వాన్ని ఇంటెన్స్ పార్శ్వాన్ని తట్టుకోలేని వాళ్ళు మాత్రమే ఇలాగ ఆయన కఠినంగా రాశాడు, you know జటిలమైన సమాస ఘటన ఉంటుంది ఆయనలో, ఇలాంటి మాటలని ఆయన ఆయనకి ఎక్కి రావటం అంటే అదే నేను చెప్పింది. ఆయన ఆయన సమాస కష్టం అనుకుంటాం కూర్చుని విడమ ఒక ఒకప్పుడు ఇప్పుడు మహాప్రస్థానంలో పాటలు ఇప్పుడు మఖవ ధనుర్ద్యుతి అనే దాన్ని విడగొట్టుకొని మనం అర్థం చేసుకోలేదా? మఖం అంటే ఏమిటి, ధనుస్సు అంటే ఏమిటి, ద్యుతి అంటే ఏమిటి అని విడగొట్టుకొని చదువుకోలేదా? అలానే బైరాగ్ కేసులో కూడా మనం సమాసాలని పదాల్ని ఒక్కొక్కటి విడగొట్టుకుని చూసుకుని అర్థం చేసుకుని అది ఎంత గొప్పగా ఉందని ఆన అప్రిషియేట్ చేయాల్సింది పోగా ఇతను గ గట్టు సమాసాలు లేకపోతే ఇవన్నీ చాలా అది ఏంటంటే ఇదొకటి. ఈ సో you have to ఆ కవిని ఆయన టర్మ్స్లో ఆయన పద్ధతిలో ఆయన ఆ కవికి ఒక భాష ఉంటుంది, ఆ కవికి ఆ భాష సహజమైంది ఆయనకి. ఆయన ఏదో ఇంకోటి చెప్పనా, ఆ టైంలో మహాప్రస్థానంలో ఒక శైలి ఉంది కాబట్టి ఆ పద్ధతిలో రాస్తే నేను అలా రాయలేదు ఆయన. ఆ ప ఆ రీతిలో రాస్తే ఒక సమాజ భూయిష్టమైన శైలిలో ఒక హిందీ దాన్ని ఏమంటారు, ఒక ఆ ఘటనతో రాస్తే నేనేదో నేను కూడా ఒక ఒక ప్రసిద్ధ కవి శ్రేణిలో భాగం అవుతాను అనుకొని రాసినవి కాదు అవి. ఎందుకంటే అవి నీకు మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఆయన సం ఆయన సంస్కృతం వేరు, మిగతా కవులు రాసిన తిలక్ సంస్కృతం వేరు. తిలక్ సంస్కృతం క్లియర్గా మనకి ప్రబంధాలు, మన ప్రబంధాలు లో ఎలాంటి సంస్కృతం ఉంటుందో అలా సంస్కృతం, కావ్యాల్లో సంస్కృతం ఉంటుంది. సో ప్రతి సంస్కృతం ఒక సంస్కృతం కాదు. మహాప్రస్థానంలో శ్రీశ్రీది ఒక రకమైన సంస్కృతం, ఈయనది ఒక రకమైన సంస్కృతం, ఈయనది పూర్తిగా ఈయన సంస్కృతమే. ఎందుకు తెలుసా అంటే హిందీ వాళ్ళని ఒకటే కాదు, హిందీలో కూడా ఈ హిందీ ప్రభావం ఉన్న తత్సమాలు వాడ హిందీలో వాడే తత్సమాలు వాడతారనేది ఒక అంశం మాత్రమే. దాంతోపాటు ఇంకా చా ఆయన మాత్రమే వాడే పదాలు కొన్ని ఉంటాయి. దీని మనకి సమాసాలు చూస్తే సందేహ మందేహాంధ దేహఛాయ అంటాడు. ఈ మందేహ మందేహులు అనే వాళ్ళు ఎవరంటే యాక్చువల్లీ ఇది వైదిక వైదిక మిథాలజీలో ఉన్న ఒక కొంతమంది ఆబ్జెక్టులు అనమాట. తెలియక చాలామంది మా మన అకాడమిక్ మోనోగ్రాఫ్ రాసిన మాచిరెడ్డి గారు కూడా ఏం రాశారంటే సందేహాలు ఏదేదో అంటే బేసిక్ ఏంటంటే మనం తెలుసుకోకుండా చేసే పనులు అన్నమాట ఇవన్నీ. మ- మందేహులు అనే వాళ్ళు ఎవరో తెలియక దాన్ని అర్థం చేసుకోలేక, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సందేహ మందేహాంధ దేహఛాయ ఊహా శాంబర మాయలు, ఈ శాంబర మాయ అనే మాట ఉంటుంది కదా, ఇది ఇది ఆయనకు మా ఆయనకు చాలా ఇష్టం. అలాగే సంక్రాంతి ధ్వాంతంలో అంటారు, ఆ, విభ్రాంత సంక్ర అట్లా. సో ఈ ధ్వాంతం అనే మాట, లేకపోతే ఈ ఈ మాటలన్నీ ఉన్నాయి చూసి, ఈ సంస్కృత తత్సమాలు ఉన్నాయి కదా, ఈ- ఇవి ఈయన మాత్రమే వాడతాడనమాట. వాటికి అలవాటు అవ్వాలి. ఈ- ఈ నేపథ్యం అంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ కవిని ఈ కవిని ఆయ- ఆయన ఆయన మొత్తం స- ర- అంటే ఆయన కవిత్వం రాశాడు, మూడు సంపుటాలు కవిత్వంగా వచ్చింది. తర్వాత ఏమో ఆ, దివ్యభవనం అనే సంపుటం న- న- పంతొమ్మిది వందల యాభైలోనే ఆయన ముందు నిజానికి నూతిలో గొంతుకల కంటే కూడా ముందు దివ్యభవనం అనే కథా సంపుటి ఆ, చేసి వెలువరించారన్నమాట. ఆ ఆ కథా సంపుటి కానీ, లేదా మరణ మరణానంతరం ప్రచురితమైన పాప పోయింది అనే నవల కానీ, కాంచన మృగం అనే రూపకం కానీ, ఇవి కానీ కవిత్వం కానీ మొత్తంగా ఒకే భావధారని అనేక ప్రక్రియలు. ఆ ప్రక్రియ అనేది కూడా చాలా చాలా ఆ, అదేంటంటే ఆయన ఆయన కథని క- అది కథని ఎంచుకున్నాడంటే ఆ- ఆ టైంలో అలా కథ రాయాలనుకున్నాడు తప్పించి అవి కథ కథ అనే రూపం తీసుకోవటం అనేది ఒక యాదృచ్ఛికమైన పరిణామం. ఎందుకంటే మీరు ఆ పది కథలు ఆ, దివ్యభవనంలో పన్నెండు కథలు చూస్తే అవి మామూలు అర్థంలో కథల్లాగా ఉండవు. మనకు తెలిసి ఇప్పుడు శివశంకర్ గారు విస్మృత కథలో అన్నిటికంటే ఆ, నిజానికి ఛాలెంజింగ్ కథ అది. ఒక గంట జీవితం అనేది చాలా ఎందుకు ఛాలెంజింగ్ కథ అది? ఒకటేంటంటే మామూలు కథలాగా ఒక బిగినింగ్ మిడిల్ ఎండ్తో ఒక ముగి మధ్య ముగింపుతో వెళ్ళదు అది. ఆ- ఏ- ఒక- ఒక ఒక కథకైతే జేబు దొంగ అనే కథ ఆ, కథకి సబ్ టైటిల్ ఆయన ఏం పెట్టాడంటే ఆద్యంతాల మధ్య సముద్రపు హోరు అని పెట్టాడు. అది ఒక గంట జీవితం కూడా అప్లై అవుతుంది. అది అది ఏ త్రికాలాలు, అన్ని కాలాలు, అన్ని సమయాలు ఏక ఒకేసారి జరుగుతున్నట్టుగా జరుగుతుంది అనమాట ఒక గంట జీవితం అనే కదా. దాంతోపాటు ఏం జరుగుతుంది ఆ, అంటే ఆయన మధ్య మధ్యలో ఆయన కవితా పంక్తుల్ని కోట్ చేస్తాడన్నమాట. ఎవరివి? డ్రౌన్డ్ ఫీనిషియన్ సెయిలర్. అది యాక్చువల్ ఐడెంటిఫై చేయడం కూడా కష్టం. అన్నిటిని ఐడెంటిఫై చేయటం కూడా ఇప్పటికీ నేను కొన్ని ఇంకా నాకు దొరకలేదు దేని నుంచి ఆ ఉటంకింపు తీసుకున్నాడని. ఒక ఉదాహరణకి ద్రౌ డ్రౌన్డ్ ఫీనిషియన్ సెయిలర్ అంటాడు, అది ఎవరిది? అది ఇలియట్ది. తర్వాత there was darkness upon the face of the waters అంటాడు, ఇది ఎక్కడిది? బైబిల్ది.
సో ఎందుకు ఇది చెప్తున్నానంటే ఆ అల్లికనే, అల్లికలోనే ఆ ఎక్కడా కూడా ఇదిగో పాఠకుడికి సు-, సుగమంగా ఉండాలి, సుబోధకంగా ఉండాలి అని వాటర్ డౌన్, డైల్యూట్ చేయటం అంటారు. డైల్యూట్ చేసే లక్షణమే లేదు ఆయనకి. ఆయన ఏది రాయాలనుకున్నాడో అదే రాశాడు కాబట్టే మార్గదర్శకుడు. ఇప్పుడు అట్లాంటి కథ, ఒక గంట జీవితం లాంటి కథ అంటే ఒక కొలాజ్ ఆఫ్ కొటేషన్స్, అలాగ మధ్య మధ్యలో రోమన్ లిపిలో, రోమన్ లిపి అంటే ఇంగ్లీష్ లిపి, ఇంగ్లీష్ లిపి వస్తూ తెలుగు కథ రాస్తూ, అంటే చలంగారు మధ్య మధ్యలో, ఆ, ఆ, ఇంగ్లీష్ అక్షరాలు, ఇంగ్లీష్ ఫ్రేజెస్ వాడటం మన కల్చర్ ఉంది. కానీ దీంట్లో ఈ కథలో అది అసలు అంత సంకీర్ణంగా చేస్తూ, ఆ, మళ్ళీ అదే చెప్తున్నా, అట్లాంటి సంకీర్ణమైన కథ గనక ఆ టైంలో నైన్టీన్ ఫిఫ్టీ టైంలో మనకి అక్కడ చ-, చ-, చాలా నార్మల్గా ఇప్పుడు వర్జీనియా వుల్ఫ్ కానీ జా-, జేమ్స్ జాయిస్ కానీ, జేమ్స్ జాయిస్ కథలు తీసుకుంటే అవి న్యాచురలిస్ట్ ధోరణిలో ఉన్నప్పటికీ దాంట్లో కొన్ని కథల్లో మనకి ఈ శైలి కనిపిస్తుంది. లేదా portrait of the artist as a young man అనే నవల్లో ఈ శైలి కనిపిస్తుంది. అంటే స్-, ఈ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇంత సం-, ఈ, ఈ సంక్లిష్టతని, ఇంత ఇలా ఈ కథా నిర్మాణాన్ని నేను కథలాగా లేదనో లే ఉంటదనో ఉంటదో అనుకుంటారనో వీటితో ఏమాత్రం నిమిత్తం లేకుండా రాయబడ్ రాయడం వల్లే అది ఒక ఆల్టర్నేటివ్ పాత్ను ఓపెన్ చేస్తుంది, ఆ ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని ఓపెన్ చేస్తుంది. ఇలా కూడా రాయొచ్చని మనకి స్ఫుర ఒక స్ఫురణ తీసుకొస్తుంది ఒక గంట జీవితం. కానీ ఆ జేబు దొంగ ఎంత, ఎంత అద్భుతమైన కథ. ఈ మ-, నేను అదే చెప్తున్నా, మనకి బ్యాగేజ్ లేనంత వరకు, మనకి కొన్ని ఐడియాలజికల్, ఆ, కొన్ని స్థిరమైన అభిప్రాయాలు లేనంత వరకు వీటిని అప్రిషియేట్ చేయగలిగే యంగ్ చాలామంది యువతరం మనకి కనిపిస్తున్నారు. పుస్తకం డాట్ నెట్ అని ఒక వెబ్సైట్ ఉంది, దాంట్లో మెహర్ గారు, మెహర్ గారు అంటే ఇప్పుడు వివిధ ఆంధ్రజ్యోతి వివిధకి, వివిధకి ఎడిటర్ అనమాట ఆయన. ఆయన అప్పుడు రివ్యూ రాశారు ఆయన. దాంట్లో జేబు దొంగ కథ ఎంత, ఎంత నచ్చిందో ఆయన రాసుకుంటూ వచ్చారు. ఎందుకు అంటే అది, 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 అది చాలా చాలా టైట్. దర దర్బాన్ గురించి తర్వాత చెప్తాను, శివశంకర్ గారు బ్యూటిఫుల్ మాట అన్నారు, తర్వాత చెప్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జేబు దొంగ మామూలుగా చూసుకుంటే మామూలు కథ, ఒకడు, ఒకడు, ఆ, చాలా తి-, డబ్బు అవసరం ఉంది అతనికి, ఒకడెవడో చాలా, ఆ, తెలిసిన అతని దగ్గర ట్రైన్, ట్రైన్ రైల్వే స్టేషన్లో నిల్చుంటాడు. ఆమ్, ఆ వాడు ఎలాగన్నా ఇస్తాడేమోనని వాడి సోది వింటూ అక్కడ నిల్చుంటాడు అనమాట. చాలా కష్టం, చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా ఆ మధ్యలో ఆయన ఆలోచనలు కూడా ప్యారలల్గా నడుస్తూ ఉంటాయన్నమాట. సో ఇదంతా చెప్ సో ఈ నేను కథ ఎందుకు విస్తారంగా చెప్పట్లేదంటే ఎవరికి వాళ్ళు చదువుకుని తెలుసుకోవాల్సిన విషయంగా. సో ఇదంతా అయిన తర్వాత అతనికి పదో పరకో రాలుతుంది. రాలిన తర్వాత అతను పెట్టుకొని పోతుంటే ఒక అప్పుడే ఆ క్షణంలోనే ఒక జేబు దొంగ వచ్చి దాన్ని లాక్ అదే పిక్ పాకెటింగ్ చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు మామూలుగా అయితే ఏం చేయాలి, దా వాడిని కొట్టాలి, లేకపోతే ఒక రకమైన తీవ్రమైన అరే ఇన్ ఒక తీవ్రమైన డిస్పైర్లోకి లోన్ అవ్వాలి, లేకపోతే కాదు. ఆ క్షణంలో అతనికి ఒక స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ లాంటిది, ఒక ఎపిఫనీ లాంటిది కలుగుతుందన్నమాట. అతన్ని అతను అట్లా వెళ్ళిపో అని చెప్తూ నువ్వు ఒక ఒక దైవ స్ఫురణ ఎలా కలుగుతుందో దానికి సమానమైన ఒక అనుభవాన్ని ఒక పెద్ద కవిత, ఒక ఝరిలాగా ఒక రెండు పారాగ్రాఫులు మొత్తం అదే అహో రక్తోజ్వల ముక్తి క్షణం అని మొదలవుతుందన్నమాట. అది అది ఎందుకంటే అది ఎందుకు అలా రాశాడంటే ఆ క్షణాలు అలా అలానే రాయాలి. అలా రాయకపోతే ఆ క్షణాల తాలూకు ఒక ఉత్తుంగ లక్షణం, ఒక ఉన్న ఔన్నత్యం, ఆ సబ్లైమ్ అంటారు, ఉదాత్తత, అది తెలియాలంటే అలానే రాయాలి. సో జేబు దొంగలో మొదటి సగం మొత్తం చాలా రియలిస్టిక్గా జరుగుతుంది. ఎందుకంటే వాడు వాడు ఎలా ఇస్తాడో, వాడి వాడితో వాడిని వాడి చేత ఇప్పించడం కోసం ఇదేంటి, వాడేమో వీడి వీడి బాధతో వాడికి సంబంధం లేదు ఆ డబ్బులు ఇవ్వాల్సిన వాడికి.
హలో హలో
సో ఆ సంఘర్షణ అంతా ఆ రియలిస్ట్ మోడ్లో చేయాల్సిన సంఘర్షణ అంతా చాలా ప్రతిభావంతంగా చేస్తాడు.
హలో ఎవరు?
కానీ ఆ తర్వాత వచ్చే ఇది ఉంటుంది చూసారా, అక్కడ అక్కడ బైరాగి పైకి వెళ్తాడు అనమాట.
మీటింగ్లో ఉన్న, తర్వాత చేస్తా.
ఈ ప్రతి కథలో ఇది కనిపిస్తుంది. దీపస్తంభం అనే కథ ఉంది, అది అస్టానిషింగ్ కథ. అది అది చదివితే అతను చాలా ఒక క్లర్క్ గానో ఒక ప్రూఫ్ రీడర్ గానో పనిచేస్తాడు. ఇట్లాంటి కథలన్నీ ఎందుకు మార్గదర్శకం అంటున్నానంటే ఇలాంటి కథలు రాసే, ఇప్పుడు ఉదాహరణకి గోగోల్ ఉంది, గోగోల్ ఓవర్ కోట్ ఎవరి కథ, గుమస్తా కథ, గుమస్తాగా పనిచేసేవాడు మామూలు మనిషి కథ. కానీ తర సరే దాని డైరెక్షన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు. షార్ట్ స్టోరీ అనేది లిటిల్ మెన్, మామూలు మనుషులు మామూలు సందర్భాల్లో మామూలు వాటిని చిత్రిస్తూనే వాళ్ళు ఒక ఒక హైట్ అండ్ ప్లేన్లోకి ఎలా వెళ్తారు అని చిత్రించడం ఆయన లక్షణం. స్వప్నసీమ ఉంది, అది కూడా అంతే, కొన్ని క్షణాల్లో కొన్ని మొమెంట్స్లో. ఈ దీపస్తంభంలో కూడా అంతే, అతను నడుస్తూ వెళ్తాడు, చాలా అలసటతో లోనవుతాడు. కానీ అక్కడ ఒక అతనికి ఒక ఎక్కడ ఒక కేసు వెనకాల, ఒక అద్దం వెనకాల బైబిల్ పుటలు కనిపిస్తూ ఉంటాయి. అందులో లాజరస్ కథ కనిపిస్తుంది. ఆ లాజరస్ కథ చదవగానే అతనికి జీవితం, అది యాక్చువల్లీ ఎవరికి, అతను మరణించి మరణించిన ఆ కథ మొత్తం అసలు అస్టానిషింగ్ కథ. ఈ లాజరస్ కథ అనే కథని ఇలా ఈ జాన్ లెవెన్త్ చాప్టర్లో వచ్చే కథని మనకి బైరాగి ఎన్ని చోట్ల దీన్ని ఒక ఒక కేంద్ర రూపకంగా రూపకాలంకారంగా మాడుకుంటాడో చెప్పలేను అనమాట. పాప పోయిందిలో అదే కేంద్ర రూపకాలంకారం, తర్వాత మెటఫర్, ద- తర్వాత ఈ కథలో దీపస్తంభంలో అదే. తర్వాత మీకు ఎక్కడ చూసినా ఆ, నూతిలో గొంతుకల్లో వస్తాయి, పిలువు నీ గళ మంగళ ధ్వని లాజరస్ మృత తంద్ర విడి వస్తాడు శాశ్వత కాంతి శిఖ. ఏం మాటలు. సో నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే అది ఈ- అది పిలుపు నీ గళ మంగళ ధ్వని లాజరస్ మృత తంద్ర విడి, మృత్యు అనే నిద్ర. ఈ తంద్ర అనే మాట కూడా శ్రీనివాసరావు గారు ఇక్కడ ఉన్న ఈ తంద్ర అనే మాట కూడా తెలుగు కవులు వాడరు. ఈ తంద్ర అనే మాట కూడా బెంగాలీలో, ఒడియాలో, హిందీలో వాడే మాట అనమాట. తంద్ర అంటే నిద్ర, అందుకే నిస్తంద్ర నిహ నిర్నిద్రం అని వాడతాం కదా మనం, అలాగే నిస్తంద్ర అన్నమాట. సో అలాగా ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే లాజరస్ స్మిత్ని తీసుకుని మని మృ- అంటాడు అక్కడ ఆ దీపస్తంభంలో నగరం మరణించింది అని ఒక డిక్లరేటివ్ స్టేట్మెంట్ అనమాట. దేవుడు మరణించాడు లాంటి స్టేట్మెంట్ అది. నగరం మరణించింది కానీ అది మళ్ళీ లాజరస్ లాగా పునరుజ్జీవం. సో అది ఏంటంటే అది ఏంటి నగరం మరణించడం కాదది. ఆ మనిషి రామారావు అనే క్యారెక్టరు అది చదివినప్పుడు జీవితేచ్ఛ పెరుగుతుంది అతనికి, అది వి- వి- కళ్ళనీళ్ళ పర్యంతం అయిపోతాడు. ఆ- ఆ ఎపిసోడ్ నిజంగా మనల్ని దేవ అక్కడ రాస్తాడు ఆయన, దేవతుల్యుణ్ణిగా మార్చే క్షణాలు కొన్ని ఉంటాయి. మనిషిని దేవ దేవతుల్యుడు అంటే ఏమి లేదు, ఏమాత్రం అంటే జీ ఒక రకమైన ఒక అది చెప్పడం కూడా కష్టం. అది ట్రాన్సెండెంటల్ ప్లేన్లో ఆలోచించేది, అది అనుభవం చెందాలే తప్పించి మనం ఎంత మాటలకి చెప్పినా అర్థం కాదు. సో ఇది ఇవన్నీ కూడా ఇంకోటి ఏంటంటే నేను తొ- తొందర తొందరగా ఆ, ఈ ఈయన కథకుడిగా యాక్చువల్లీ మీకు సర్ప్రైజింగ్ విషయం చెప్పిన, ఈయన్ని కథకుడిగా లెక్కేసుకోరు, లేకపోతే ఈయన కథకుడిగా అంత మామూలు కథ మామూలుగా కథలు రా- మా యాక్చువల్లీ మా బాబాయి కోవిడ్ టైంలో కొరపాటి సుధాకర్ రావు గారు అని ఒంగోలులో పని డాక్టర్గా ఉన్నారు. ఆయన ఆ, కథలు చదివేవాడు, గో కోవిడ్లో కథలు చదివి వినిపించేవాడు అనమాట. ఒక స్పాటిఫై ఛానల్ ఉంది. అప్పుడు ఈ పుస్తకం చూసి దీంట్లో కథలు ఉన్నాయి కదా, ఈ కథలు చదివి వినిపిస్తా, ఇది కూడా వినిపిస్తాను తీసుకెళ్ళనా అంటే నేను వద్దు, ఈ కథలు కథల్లాగా అనిపించవు మీ శ్రోతలకి అన్నాను అనమాట. ఎందుకంటే నిజంగానే ఇవి కథలు పట్టవు, ఇవి కథల్లాగా అనిపించవు. కానీ ఆ, మర్చిపోయి ఇందాక గుర్తొచ్చింది నాకు, ఇందాక కొటేషన్స్ లాగా రాశానని చెప్పాను కదా. శివశంకర్ గారి సముద్రం కథ ఉంటుంది, దాంట్లో నంబర్స్ ఉంటాయి, ఒకటి రెండు పాయింట్ మూడు పాయింట్ నాలుగు పాయింట్లు నంబర్స్ ఉంటాయి. కథలు ఎక్కడన్నా అట్లా ఉంటుందా? కథల్లో పాయింట్ బై పాయింట్ వేసుకొని బుల్లెట్ పాయింట్స్ లాగా ఎవరైనా రాస్తారా? నేను అనేది ఏంటంటే కథ స్వరూపం ఇదే. నేను నేను ఆ మాట ఎందుకంటే అది చాలా వినూత్నమైన ఇన్నోవేషన్ అన్నమాట. అలాగే క- బైరాగ్ కూడా మధ్యలో ఆ కొటేషన్స్తో అల్లికలాగా చేసుకుంటూ వచ్చాడంటే ఆ స్- ఆ- ఆ సాహిత్య స్ఫూర్తి, ఆ స్ఫురణ అది వేరే తలానికి చెందింది. అది అర్థం చేసుకోవాలి మనం.
ఆ తర్వాత దరబాన్ అనే కథ, దరబాన్ అనే కథ పూర్తి రియలిస్ట్ కథ. అ- అలా ఆ కథ ఇష్టపడటానికి ఎవరికి ఆ, ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అది చదువుతుంటే మనం కదిలిపోకుండా ఉండలేము. ఎందుకు ఆ- చెప్పారు కదా శివశంకర్ గారు, ఆ మూగ వేదన ఉంటుంది చూసారా, ఆయన కూర్చొని ఉంటాడు. ఆ దరబాన్ అంటే వాచ్మెన్, నేపాల్ దేశం నుంచి వస్తాడు. ఆ నేపాల్ దేశం నుంచి అతను ఎక్కడ ఏది దాని దాంట్లో స- స- దాంట్లో ఉన్న చాలా చాలా చకితం చేసే విషయం ఏంటంటే, ఇందాక లిటిల్ మ్యాన్ అన్నా కదా, ఇతను కూడా ఇంకో లిటిల్ మ్యాన్ అన్నమాట. దీపస్తంభంలో రామారావు ఒక లిటిల్ మ్యాన్, ఇతను ఒక లిటిల్ మ్యాన్. వీళ్ళందరూ మామూలు మ- చాలా చాలా చిన్న మనుషులు. చిన్న మనుషులు మనిషి చిన్న మనుషులు అంటే జీవితంలో పెద్ద పెద్ద అంటే they don't occupy places of power. ఆ చిన్న మనుషులు చిత్రించడం కోసమే షార్ట్ స్టోరీ పుట్టిందని ఒక థియరీ ఉంది. దీన్ని ఫ్లానరీ ఫ్లాంకో కానర్ అని ఆయన చెప్పాడు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన షార్ట్ స్టోరీ అప్పుడప్పుడు ఎవాల్వ్ అవుతున్న టైంలో శ్రీశ్రీ తోసే తువ్వాలందుకో లేదా చరమరాత్రి ఇలాంటి కథలు కానీ, లేకపోతే మన బైరాగి ఆ, దీపస్తంభం కానీ, ఒక గంట జీవితం కానీ, దరబాన్లు కానీ ఇలాంటి కథలు రాయటం వల్ల మనకు ఒక దిశానిర్దేశం చేసినట్టు అయింది. కథ ఇలా కూడా ఉండొచ్చు అని ఒక పాసిబిలిటీ ఓపెన్ చేశాడు. ఒక రియలిస్ట్ మోడ్లో, ఒక వాస్తవికతావాద పద్ధతిలో కాకుండా ఇలా కూడా రాయొచ్చని ఓపెన్ చేశాడు. ఆ- అలాగని ఆయన అనుసరణీయుడా కాదా అనేది రెండో క్వశ్చన్. ఎందుకంటే ఆయనలాగా మళ్ళీ రాయలేము, అది కాదు నేను చెప్పేది. అది ఇన్స్పైర్ అవుతాం. సాహిత్యం సాహిత్యం ద్వారా సాహిత్యం ఇన్స్పైర్ చేస్తుంది కదా. ఇప్పుడు voices singing out of empty wells అనే ఒక మాటను తీసుకున్నప్పుడు ఆయనకి నూతిలో గొంతుకలు అనేది స్ఫురించింది కదా. అలాగా ఒక కథ చదివినప్పుడు ఒక కథ వల్ల ఇన్స్పైర్ అయ్యి వేరే రూపంలో మన సృజన ఆ, కొనసాగొచ్చు అనమాట. సో ఈ దరబాన్ అనే కథలో అతను ఎక్కడ దాదాపుగా అతనికి డైలాగ్ ఉండదు, ఎవరికి మన దరబాన్ అనే మాట మాట ఉండదు. అది యాక్చువల్లీ చాలా ప- చాలా సింబాలిక్, చాలా ప్రతీకాత్మకం అనమాట. ఎందుకు నిజంగానే మన వాచ్మెన్స్కి వాళ్ళకి వాళ్ళదైన ఒక మానసిక ప్రపంచం వాళ్ళకే వాళ్ళుగా చెప్పుకోరు. వాళ్ళ మనసులో చాలా ఉండుండొచ్చు, కానీ అతను మాట్లాడు. కాబట్టి ఆయన బిహాఫ్లో, ఆయన పరోక్షంగా ఆయన ఆయన కోసంగా, అంటే ఆయన బదులు బైరాగి చెప్తాడనమాట. అక్కడ గోడ ఉం- ఆ గోడ గురించి వర్ణన ఉంటుంది, మీరు చదవాలి. ఆ గోడ ఆ తెల్లటి గోడ మీద అతని మానసిక ప్రపంచం మొత్తం. ఎందుకంటే ఇక్కడ దర్బాన్ కూర్చొని ఉంటాడు, దాని ఎదురుగా తెల్లటి గోడ ఉంటుంది, దాని గురించి వర్ణన ఉంటుంది. మనం అసలు దాని గురించి అన్- దాంట్లో అంత అర్థగర్భితంగా ఉంటుందా అతని అని అని చెప్పడానికి అనమాట. అదొక తెరలాగా ఉంటుంది అతనికి. సో అతని మనసులో జరగని అవ్యక్తం జరిగే అలాగని చెప్పుకోలేనివన్నీ అక్కడ ఒక రూపకంలాగా, ఒక నాటకంలాగా జరుగుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ తెల్ల గో ఎందుకు నేను ఇందాక చెప్పాను కదా, ఏక శరీరంగా భావించాలి ఈ కథల్ని, నవలల్ని, కవిత్వాన్ని అని. ఈ గోడ అనేది ఉంది, ఈ గోడ తాలూకు వర్ణన త్రిశంకు స్వర్గం అనే కథలో వస్తుంది, అది కవితలో వస్తుంది అనమాట. సో ఎందుకు నేను ఈ చె- మాట చెప్తున్నానంటే, ఈ క ఈ కవి ఒక సంకీర్ణమైన భావనా ప్రపంచ నిర్మాత.
అంటే అవి ఒక దగ్గర వాడిన పోలిక, ఒక దగ్గర వాడిన మెటఫర్ని ఇంకో దగ్గర ఇంకో రూపేణ అర్థం విస్ అర్థ విస్తరణ చేస్తూ పోతాడనమాట. అది మనం పట్టించు. అందుకే మనం విడి విడి కవితల్లో విడి మాటలు పంక్తులు తీసుకొని చూస్తే ఆయన ఈ ఆయన ఈ ధోరణి అని చెప్పొచ్చు, ఇంకొక సెట్ ఆఫ్ పాయింట్ ఇంకో సెట్ ఆఫ్ లైన్స్ తీసుకుంటే ఇంకో ధోరణి అని చెప్పొచ్చు. అది కాదు కదా అది. సో ఇది దివ్యభవనం గురించి చెప్పాను కదా. దివ్యభవనం తర్వాత పాప పోయింది నవల. పాప పోయింది నవల ఎలాంటి నవల అంటే అది కూడా ఇదే, అది కథకు చాలా మామూలు కథ. కథ యాక్చువల్లీ సాకు బైరాగ్కి కథ, వీటన్నిటిలో కూడా కథలు సాకే. కథ ఎలా చెప్పాలంటే ఒక తొడుగు, ఒక ఫ్రేమ్ ఉండాలి కదా. ఒక ఫ్రేమ్ ఉండి ఒక ఫ్రేమ్ ఉంటే తప్పించి మనం కుర్చీ ఏదో తాడు అల్లినట్టు అల్లుతాం కదా. ఇప్పుడు కుర్చీ అల్లుతాం చూసారా, అలాగే ఒక కథను నిర్మించడానికి ఒక భావన, భావచరిని, ఒక భావన ఫ్లో, స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అనుకుందాం ప్రస్తుతానికి. ఆయన భావాల స్ట్రీమ్ని పోర్ట్రే చేయడానికి ఈ కథ ఒక ఫ్రేమ్ అన్నమాట. అలా చూసింటే పాప పోయింది కూడా ఒక ఒక రామారావు అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను చ అతని పిల్ల, అతని చిన్న పిల్ల చనిపోతుంది. చనిపోయిన తర్వాత అతను చాలా తీవ్రమైన వేదనకు లోనవుతాడు. సో అక్కడ ఏం జరుగుతుందంటే అసలు మరణ, అసలు ఒక మనిషి కోల్ ఒక మనిషిని కోల్పోవడం అంటే ఏంటి, ఒక మనిషి లేకపోవడం అంటే ఏంటి, అసలు ఉండటం అంటే ఏంటి, ఈ విచికిత్స జరుగుతూ ఉంటుంది. అది కూడా విచికిత్స అంటే మనం ఇంకోటి మనం చాలా చాలా జాగ్రత్తగా చూడాల్సింది ఏంటంటే తాత్వికుడు కూడా చేసే విచికిత్స వేరు, అత అది లాజికల్గా వెళ్తుంది. అంటే అన్ని పాసిబిలిటీస్ని, అన్ని సంభావ్యతల్ని ఒకటొకటిగా తీసుకుంటూ ఒక్కొక్కటిని ఎరేజ్ చేసుకుంటూ, నేతి అంటాం మన బా మన పద్ధతిలో ఏంటంటే ఇది కాదు ఇది కాదు అని చెప్పుకోవటం, లేదా ఒక పాసిబిలిటీని చూసి ఓకే ఇది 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 పాసిబిలిటీ, ఈ రకం సాధ్యం ఉండొచ్చు, ఇది ఇది జరగవచ్చు, చనిపోయిన తర్వాత ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అలాగా అలా ఉండదు. అది అదేంటంటే అది కంప్లీట్గా ఒక కావ్యమయ తాత్వికత అన్నమాట. అది it is a poetic philosophy, po poetry ద్వారా అర్థం చేసుకునే ఫిలాసఫీ అన్నమాట. సో మెటఫర్స్లోంచి, పోలికల్లోంచి, ఉపమా ఉపమల్లోంచి, అలంకారాల్లోంచి తాత్వికతను చూపించడం అన్నమాట. సో అందుకని ఏంటంటే ఆ భావ yeah I conclude. So ఇది సో ఈ పాప పోయింది నాట నవల కానీ కాంచన మృగం నాటకంలో కూడా ఇదే. అసలు ఎందుకు కాంచన మృగం నాటకం చాలామందికి వచ్చిందని కూడా చాలామందికి తెలియదు. కాంచన మృగం నాటకం చాలా అంటే అగైన్ ఇదే చెప్తున్నా, మా నాటక శిల్పం రీత్యా మామూలుగా చూసుకుంటే మనకు అలవాటైన నాటక శిల్పం కాదది. చాలా పొడుగు సంభాషణలు ఉంటాయి, సొలలోకీస్ ఉంటాయి, కానీ దాంట్లో కూడా చేసింది ఏంటంటే ఆయన అసలు ఒక మనిషి అనేవాడు కాంచన మృగం కోసం వెతుకుతాడు, అది అతనే అని తర్వాత రియలైజ్ అవుతాడు, అది కంక్లూజన్ అనుకోండి. సో ఈ కాంచన మృగాన్ని వెతకడం ఒక ఎల్యూజివ్, అంటే మన చేతికి చిక్కకుండా వదిలిపోయి అదేదో ప్రతి మనిషి ఒక అన్వేషణలో ఉంటాడు కదా, దానికి ప్రతీక అన్నమాట. అది అతనే అని చివరికి తెలుసుకుంటాడు. నేను అంటే తన గంధంలో, తన కాంచన మృగం అంటే తన తన పరిమళంలో తానే మత్తెక్కి తిరిగే దానిగా తీసుకొస్తాడు. కానీ అది ఇప్పుడు నేను చెప్పినంత సింపుల్గా ఉండదు. అలాగే నాగమణి అని ఒక కథ ఉంటుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే కాంచన మృగం ఎలాంటి ప్రతీకనో నాగమణి, ప్రతి మనిషి కూడా ఒక నాగమణి కోసం వెతుకుతాడని ఒక కథ ఆ కథలో చెప్తాడు. ఇవన్నీ ఎందుకు చెప్ వీటన్నింటినీ మనం ఈ భావధారని ఏకి ఏకంగా కం కంప్లీట్గా కనెక్ట్ చేసుకొని చదివితేనే బైరాగ్ అనే వ్యక్తి అర్థమవుతాడే తప్పించి ఇలా శకలాలు శకలాలుగా విడివిడిగా చూసినప్పుడు మనకు గందరగోళంగానే అనిపిస్తుంది. అది మన గందరగోళం. ఆయన చాలా చాలా ముందుకు ఇప్పుడు గాంధీ గారు ఒక టైంలో ఒకలాగా అనిపిస్తారు, ఇంకో టైంలో ఇంకోలాగా అనిపిస్తారు. ఒక మనిషి ఒక ఒక కవి ఎవాల్వ్ అవుతున్నప్పుడు అది మనకు కాంట్రడిక్షన్స్ లాగా అనిపిస్తాయి. కాంట్రడిక్షన్స్ కావు, అవి ఎవాల్వ్ అయ్యే క్రమం తాలూకు నేపథ్యం అది. కవి చాలా, అందుకనే మీకు చీకటి నీడల్లో కవితలు చాలా మామూలుగా ఉంటాయి. అంటే అవి ఆ టైంకి సంబంధించిన కవితలు. నూతిలో గొంతుకలకు వచ్చేటప్పటికి ఆయన విస్తారమైన పరిణతి. ఇంకో ఆగమ గీతలో కవితలు కూడా అన్నీ ఒకే కాలానికి చెందిన కవితలు కాదవి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పై పైన ఇవే అరిగిపోయిన మాటలు మాట్లాడుకుని మాట్లాడుకుని ఆయన నిరాశావాది, ఆశావాది, ఆయన ఇది ఒంటరివాడు, లేకపోతే ఇది ఇవన్నీ లేకపోతే ఇదంతా అభ్యుదయవాది అభ్యుదయవాది కాదు, ఇవన్నీ వీటి వల్ల మనకి ఆ వ్యక్తి అర్థం కాడు, మనం అర్థం చేసుకోవాలనుకున్న దానికి మనం దగ్గరగాను వెళ్ళం. అంటే మనల్ని మనం అర్థం చేసుకోవడానికి కూడా మనం దగ్గరగా వెళ్ళం. సో thank you, sorry ఎక్కువ సమయం తీసుకున్నాను, కానీ బైరాగి మీద ఉన్న పిచ్చి ప్రేమ ఒక్కోసారి మనల్ని ఉన్మాదం చేసేస్తుంది, ఈ దేశకాలాన్ని కొంచెం గమనించకుండా చేస్తుంది. కాబట్టి please bear, thank you for bearing with.